రోజు నీవు నేను ఆ పరలోక స్వాస్థ్యానికి మన హక్కుదారులమయ్యే వ్యక్తులుగా ఉండాలి. కానీ ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈరోజు నేటి సంఘాలలో కానీ, సమాజంలో కానీ, ఈరోజు భక్తిలో కానీ దేనికోసం వాక్యం బోధిస్తూ ఉన్నారంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేనికోసం? ఆశీర్వాదాల కోసం, స్వస్థతల కోసం, అద్భుతాల కోసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన ఆశ్చర్యకార్యాల కోసమే ఈరోజు నేటి సంఘాలు బోధిస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను ఎలాంటి బోధన వినాలో తెలుసా? ఇవి ఎలాంటి దినాలో తెలుసా? సిద్ధపడవలసిన దినాలు. ఇవి ఎలాంటి దినాలు తెలుసా? దిద్దుకోవాల్సిన దినాలు కాదు. ఎలాంటి దినాలు తెలుసా? సిద్ధపడాలి. దేనికి? పరలోక స్వాస్థ్యాన్ని అనుభవించడానికి, యేసయ్య రాకడకు ఎదుర్కోవడానికి, ఈరోజు సంఘం ఎత్తబడడానికి సిద్ధపడే సంఘముగా మార్చబడడానికి అలాంటి వాక్యాలు వినే సంఘముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ రోజు నీవు నేను కూడా ఎందుకు మందిరానికి రావాలంటే కనుక, ఈ రోజు నువ్వు మందిరానికి ఎందుకు రావాలంటే దేవుని వాక్యాన్ని అంగీకరించి నీ జీవితాన్ని కట్టుకుని నీ జీవితంలో ఏది దిద్దుకోవాలో, ఏది సరి చేసుకోవాలో సరి చేసుకుని ఆ పరలోక స్వాస్థ్యానికి, ఆ పరలోక రాజ్యానికి ఏ విధము చేతనైనా మనం చేర్చబడడానికి ఏం చేయాలి? మనం భక్తిని చేయాలి, మందిరానికి రావాలి, వాక్యాన్ని అంగీకరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో అంటాడు, ఇదిగో ఏమి తిందుమని,
ఏమి త్రాగుదుమా?
ఏమి త్రాగుదుమని, ఏమి తిందుమని మీ శరీరాల గురించి మీరు ఏం చేయొద్దు, ఆలోచన చేయొద్దు. ఇదిగో ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చోవు, వాటికంటే శ్రేష్టముగా ఏర్పాటు చేయబడ్డారు, నిర్మించబడ్డారు. ఆయన పోలికలో తన స్వరూపమందు రూపింపబడిన మన జీవితాలలో ఈరోజు మనము బాధపడుతూ ఉంటే, మనము కన్నీరు కారుస్తూ ఉంటే, మనము శ్రమల పాలవుతూ ఉంటే, ఈరోజు నీవు నేను ఆరాధించే దేవుడు చూచి ఆనందించే దేవుడు కాదు, కానీ తగిన కాలములో నీ జీవితంలో గొప్ప కార్యం చేసే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు నీ జీవితంలో శ్రమ ఉండొచ్చు, ఈ రోజు కష్టం ఉండొచ్చు.
హల్లెలూయా.
ఈ రోజు భక్తి జీవితంలో నీవు దేవునికి తగినట్లుగా కట్టుకుంటున్నప్పుడు కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి, కొన్ని నిందలు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి. ఆ అవమానాలను బట్టి, శ్రమలను బట్టి ఈరోజు కృంగిపోయి, ఎందుకు ఈ భక్తి జీవితం మానేస్తే పోయే, లోకంలో చదువుకుపోతే పోయే, ఎవరు చూసి వచ్చారు భక్తి జీవితం అని ఈ రోజు లోకంతో కలిసిపోతే, ప్రేమైన దేవుని బిడ్డలారా, భక్తి జీవితం వ్యర్థం. కనుక ఈరోజు నీవు నేను ఎలాంటి భక్తిని చేయాలో తెలుసా? పరలోకాన్ని చేరే విధముగా భక్తిని చేయాలి, పోరాడాలి. పోరాట పటిమను కలిగి ఉండి ఈ లోకంలో నువ్వు ఎన్ని కోల్పోయినా సరే, ఏది నీకు ఉన్నా లేకపోయినా సరే, ఈ రాత్రి నువ్వు దేవుని సన్నిధిలో ఆయన కలిగి ఉంటే చాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏది కోల్పోయినా ఆయన మరలా నీకు అనుగ్రహించే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.